మన పల్లెటూరులో అయితే ప్రతి ఇంట్లోనే అరటి చెట్టు ఉంటుంది. రేపు వండుకుంటాం అనక ముందు రోజే బాగు చేసి ఉంచుకుంటున్నాను. కడుపుబ్బరం, అల్సర్స్ లాంటి సమస్యల్ని తగ్గిస్తుంది. అరటి పువ్వే కాదు, అరటి కాండాన్ని కూడా జ్యూస్ చేసుకుని తాగుతూ ఉంటారు. మూత్రపిండాల్లో రాళ్ల సమస్యతో బాధపడే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలియక తినని వాళ్ళు చాలా మంది అయితే, తెలిసి కూడా తినని వాళ్ళు ఇంకొంతమంది. అరటి పువ్వును కూడా ఒకసారి బాగా కడుగుతున్నానండి. ఇలా కడిగి పెట్టిన తర్వాత కొంచెం సేపు వాడేసి, తర్వాత ఇలా మిక్సీ జార్‌లో వేసి లైట్‌గా కచ్చా పచ్చా కింద మిక్సీ చేయాలి. అంటే దీని అందరినీ కూడా స్టీమ్ కుక్ చేస్తాననమాట. చాలామంది నీళ్ళల్లో వేసి ఉడికించేసి దాన్ని పిండేసి అప్పుడు కర్రీ వండుతారు. విటమిన్స్ అవి లాస్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పి స్టీమ్ కుకింగ్ ప్రాసెస్‌లో చేస్తున్నాను. ముందుగా ఆయిల్‌లోకి పోపు దినుసులన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న అరటి పువ్వునంతటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు చింతపండు గుజ్జు వేసానండి. దీనివల్ల ఆహ్, అరటి పువ్వులో ఉన్న వగరు అన్నది అంత తెలీదు. ఈరోజైతే పులిహార పోపులా చేసేసాను.